హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పీతల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. కావలసిన పదార్థాలు: పీతలు బాగా శుభ్రం చేసుకున్నవి, 4 తెల్ల వంకాయలు, 5 ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి, 4 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కారం 1.5 స్పూన్, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, చిన్న ఇంచు అల్లం ముక్క, 20 వెల్లుల్లి రేకలు, 1 స్పూన్ మిరియాలు, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మిరియాలను వేసుకోండి. అందులోనే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం కూడా వేసుకోండి. దాన్ని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్ పేస్ట్ అనేది మనకి కడాయి నుంచి సెపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పీతలు అలాగే కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి.
బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పీతల్ని బాగా మగ్గనివ్వండి. పీతలు బాగా మగ్గిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి వంకాయ ముక్కలను కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పీతలు ఇంకా వంకాయలు మగ్గేంత వరకు ఉడికించుకోండి. అవి బాగా ఉడికిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని రసం తీసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని పీతలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. పీతలు మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.